పెద్దలకు, ఇక్కడికి విచ్చేసిన అందరికీ నా నమస్కారములు. ఈరోజు ఇంత ఘనంగా మా నాన్నగారు శ్రీ కమలాకర కామేశ్వరరావు గారి శత జయంతి ఉత్సవం జరగడం మా కుటుంబ సభ్యులందరికీ చాలా ఆనందంగా ఉంది. ఇది మా జీవితంలో మరువలేని రోజుగా చెప్పాలి. ఈ సందర్భంగా ఆయన పిల్లలందరి తరపున వారికి మా నమస్సుమాంజలు సమర్పిస్తూ వారి గురించి నాలుగు మాటలు చెప్పాలని ఉంది. వారి వ్యక్తిత్వం గురించి చెప్పాలంటే నిరాడంబరత, ఆత్మీయత, కల్మషం లేని మనస్సు, అందరిలోనూ మంచినే చూడటం, ఉన్నదానిలోనే తృప్తి పడటం వారి యొక్క స్వచ్ఛమైన మనసుకు తార్కాణాలు. స్వార్థం అనేది లేకుండా తన వారిని అందరినీ అన్ని విధాలా చేయూతనిచ్చినటువంటి మహోన్నత వ్యక్తి ఆయన. పిల్లలమంతా ఆయన గురించి గర్వంగా చెప్పుకునేంత గొప్ప మనిషి. మా అందరికీ కొండంత ప్రేమను, అనురాగాన్ని పంచి ఇచ్చారు. ఎన్నో సలహాలను, ధైర్యాన్ని ఇచ్చేవారు. ఆయన లేని లోటు ఎప్పటికీ పూడ్చలేనిది. మా తల్లిదండ్రుల ఆశీర్వాదాలే మా సంపద. నాన్నగారి పేరు చెబితే మాకు దండం పెట్టిన వాళ్ళు ఉన్నారంటే అందరూ ఆశ్చర్యపోతారేమో. మేము అంతటి వాడం కాదు, కానీ వారికి నాన్నగారి మీద ఉన్నటువంటి అపారమైన గౌరవం అలాంటిది. ఎప్పటికీ తరిగిపోని గౌరవప్రదమైనటువంటి సంపదను మాకు ఇచ్చి వెళ్ళారని మేము సగర్వంగా చెప్పగలుగుతున్నాము. పూజ్యులైన మా తల్లిదండ్రులిద్దరికీ మా అందరి అభివందనములు సమర్పించుకుంటున్నాము. సహస్ర పూర్ణ చంద్ర దర్శనం చేయించుకున్న ఆ పుణ్యశీలికి ఇదే మా నమస్సుమాంజలి. నాన్నగారి మీద అభిమానంతో ఈ కార్యక్రమానికి విచ్చేసిన పెద్దలందరికీ నా ప్రత్యేకమైన ధన్యవాదాలు. Yuvakala Vahini వారు నాన్నగారికి 1994లో శ్రీ కేవీ రెడ్డి మెమోరియల్ అవార్డును ఇవ్వడం జరిగింది. రెండవసారి వారు ఈ విధంగా ఇంత ఘనంగా ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసినందుకు అధ్యక్షులు శ్రీ Y K Nageswara Rao గారికి, వారి కుటుంబ వారి సభ్యులందరికీ మా ప్రత్యేకమైన ధన్యవాదాలు. చక్కని వ్యాఖ్యానంతో అందరినీ అలరించిన శ్రీ ఎస్వి రామారావు గారికి, చక్కని పాటలను వినిపించిన గాయని గాయకులకు, ఆర్కెస్ట్రా వారికి మా అందరికీ కూడా మా యొక్క కృతజ్ఞత తెలుపుకుంటూ, నాకు ఈ అవకాశాన్ని ఇచ్చిన మీ అందరికీ నా యొక్క కృతజ్ఞత తెలుపుకుంటున్నాను.